కుమార్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం అండి ముందుగా మీడియాకి అలానే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ సందీప్ నవ్వుతూ నడిచాడు సో కోనా గారికి అలా రాజేష్ బయ్యకి అండ్ మా బాబాయ్లు ఇద్దరు రావడం స్పెషల్ మూమెంట్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ హాయి బాబాయ్ కానీ రవిబాబాయ్ కానీ రావడం చాలా స్పెషల్ అండ్ బాబీ గారికి అండ్ ఈరోజు మార్నింగే వెళ్ళి అరవింద్ గారు బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అండి అండ్ ఆయన అడిగాం సార్ మీరు తప్పకుండా రావాలి అని ఆయన సినిమా చూడలేదు మార్నింగ్ ఆయన నువ్వు చాలా బాగా చేసావు డైరెక్టర్ చాలా బాగా తీసాడు ప్రొడ్యూస్ చాలా చాలా బాగా నిర్మించారు నేను హండ్రెడ్ పర్సెంట్ సినిమా చూస్తానని ఆయన ట్వెల్వ్ ఓ క్లాక్కి ఆయన ఇంట్లోనే క్యూబ్లో చూసి ఇవాళ వచ్చారు సో స్పెషల్ థ్యాంక్స్ టు అరవింద్ గారు ఫర్ కమింగ్ అండ్ గ్రేసింగ్ దిస్ ఒకేజన్ అండ్ మమ్మల్ని అందరినీ బ్లెస్ చేశారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ కమింగ్ సో అలాగే ఈ ఈ సినిమా జర్నీ ఎంతోమంది సపోర్ట్ చేశారండి ఇండస్ట్రీలో నుంచి అందరూ అందరూ సపోర్ట్ చేశారు నాకు మంచి సినిమా పడాలని చెప్పి జెన్యున్గా నాకు హిట్ పడితే బాగుంటుందని చెప్పి లాట్ ఆఫ్ పీపుల్ సపోర్టెడ్ మీ సో వాళ్ళందరికీ థ్యాంక్స్ అండ్ ప్రభాస్ గారికి స్పెషల్గా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే జనరల్గా ఆయన ఒక స్టోరీ పెడతారు అంటే ఒక్కొక్కసారి బట్ ట్రైలర్ ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేసి ఇవాళ ఫినిషింగ్ టచ్ కూడా నిన్న ఆయనే శంభాల వేసే బ్లాక్ బస్టర్ అని ఆయన ఆయన స్టోరీ పెట్టడం అనేది చాలా రేరు అది ఈ సినిమాకి జరిగింది సో ఆయనకి చాలా చాలా థ్యాంక్స్ అండ్ అలాగే దుర్గల్ గారికి అలానే చాలామంది సపోర్ట్ చేశారు మా తమ్మనన్నకి సందీప్కి కిరణ్ గారికి మనోజ్ అలాగే ఎంతోమంది ఎంతోమంది మొన్న నాని గారు సో లాట్ ఆఫ్ పీపుల్ సపోర్టెడ్ అండ్ నాకు మంచి సినిమా పడితే బాగుంటుందని అందరూ అందరూ సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ యా ఫస్ట్ థింగ్ మా డైరెక్టర్ గురించి చెప్పాలండి తను ఈ సినిమాకి పెట్టిన ఎఫర్ట్ అంతా ఇంత కాదు టూ ఇయర్స్ ఈ దీని మీదే ఫోకస్ పెట్టి ఈరోజు కూడా ఈ ఈ ప్రమోషన్ దీని గురించి ఈ పోస్టర్స్ రెడీ చేయడం అన్నిట్లోనూ అన్నిట్లోనూ అన్నింటిలోనూ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా క్రెడిట్ షుడ్ గో టు యుగేందర్ అండి తను అంత బాగా చేశాడు ఈ సినిమాని థ్యాంక్ యూ ఫర్ యువర్ హార్డ్ వర్క్ అండ్ ఇది నాకు అంటే అంత కష్టపడి చేశాడండి ఈ సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ సినిమాను వదలకుండా లవ్ చేస్తూ హీ హాజ్ గివెన్ ది బెస్ట్ ఫర్ ది ఫిల్మ్ అండ్ ఈరోజు మీరు సినిమాలో అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ యుగేందర్ ఎంత ఎఫర్ట్స్ పెట్టాడో ఆయన ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మేమంతా ఎనర్జీ యాడ్ అయ్యి ఆయనకి ఆయన ఆయన ఎఫోర్ట్కి మేమందరం యాడ్ అయ్యామండి సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ ఎ వెరీ గుడ్ ఫిల్మ్ ఇన్ మై లై కరియర్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ గేంధర్ అండ్ అట్ ది సేమ్ టైం మా ప్రొడ్యూసర్స్ ఇద్దరికి స్పెషల్ థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈరోజు రాజశేఖర్ గారు మహేంద్ర గారి గారు నిజంగా పబ్లిసిటీ విషయంలో కానీ ప్రతి విషయంలోనూ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా దేర్ గివ్ దేర్ బెస్ట్ ఫర్ ద ఫిల్మ్ సినిమాని నమ్మారు అట్ ది సేమ్ టైం సినిమాతో పాటు కంటెంట్ నమ్మి నన్ను కూడా నమ్మారు సో వాళ్ళు కూడా చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఐ హోప్ మనం మళ్ళీ వీ హ్యావ్ టు వర్క్ టుగెదర్ ఫార్ షూర్ మీ బ్యానర్లో మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఇమీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను థ్యాంక్ యూ అండి సో రాజశేఖర్ గారికి మహేందర్ గారికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ దే హ పబ్లిసిషన్లో కానీ అన్నింటిలోనూ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు సో మా టీమ్కి అర్చనకి తను నాన్ స్టాప్గా మాతో పాటు ప్రమోషన్స్లో తను తను కూడా రోజు ఇచ్చేద్దాం వచ్చేద్దాం అని చెప్పి తను అంత ఇన్వాల్వ్ అయ్యి చేయడం అనేది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అర్చన ఫర్ యు ప్రమోషన్స్ అండ్ స్టాఫ్ యా యా సో అలాగే ఆర్టిస్టులు మధుకి అలాగే మా ఇంద్రనీల్కి శివ అందరికీ లాట్ ఆఫ్ పీపుల్ హూ వర్క్ ఇన్ దిస్ ఫిల్మ్ చైత్ర తను ఎంత బాగా చేసిందో తనకి సో ఇలా అందరూ అందరూ ఎఫర్ట్స్ పెట్టి చాలా కష్టపడి చేశామండి ఈ సినిమాని అండ్ హ్యాపీ దట్ యుర్ ఎంజాయింగ్ ఇట్ ఇన్ థియేటర్స్ అండ్ మా టెక్నీషియన్ శ్రీచు తను ఎంతో ఎంతో కష్టపడి ఈ సినిమాని ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమా బెస్ట్ బీజేం ఇవ్వాలని చెప్పి తను ఎంతో ఎఫర్ట్స్ పెట్టాడు సో శ్రీచుకి మా ఫైట్ మాస్టర్స్ రాజ్ కుమార్కి ఎడిటర్ శ్రవణ్కి ట్రైలర్స్ కట్ చేసిన ఉదయ్కి పోస్టర్ డిజైన్ డాని అలే గారికి సో ఇలా ఎంతోమంది కష్టపడి పనిచేశారు ఈ సినిమాకి వాళ్ళందరికీ ప్రవీణ్ డిఓపి తను కూడా ఎంతో హియర్స్ పుట్టిన తను కూడా ట్రావెల్ అయ్యాడు సినిమాతో చాలా రోజులుగా సో ప్రవీణ్కి అంద సో అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఆబ్వియస్లీ సినిమాను ఎంత బాగా తీసినా ఎంత ప్యాషనేట్గా తీసిన మంచి డిస్ట్రిబ్యూటర్స్ ఉండాలి సో మైత్రి శశి గారికి అలానే ఉషా సురేష్ గారికి సో అందరికీ బెంగళూరు కుమార్ గారికి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి సో తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమాని చూడాలి ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అని అంటున్నారు సో మీరు కూడా అంటే ఇప్పుడు ఇంకా కొంచెం గట్టిగా చెప్పొచ్చు నేను ఎందుకంటే ఆల్రెడీ సినిమా బయటకు వచ్చేసి చూసిన వాళ్ళందరూ నాకు మెసేజ్లు పెడుతూనే ఉన్నారు సినిమా చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుందని సో తప్పకుండా మీరు థియేటర్స్కి వెళ్ళి సినిమా చూస్తే డిసప్పాయింట్ అవ్వరు ఈ సినిమా థియేటర్స్లోనే చూడాలి అండ్ ఆ డి ఎక్స్పీరియన్స్ కోసం చేసిన సినిమా అది సో ప్లీజ్ వాచ్ ఇట్ ఇన్ థియేటర్స్ అండ్ ఒక మంచి సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ సతీష్ ద పిఆర్ఓ తను ఎంతో కష్టపడాడు డే నైట్ తను పనిచేసాడు సో సతీ సతీష్కి కంగ్రాచులేషన్స్ అండ్ మా స్టాఫ్కి హూ ఆర్ బీన్ ట్రావెలింగ్ ఫ్రమ్ శ్రీకాంత్ జగదీషు సంపత్ వీళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ తప్పకుండా ఈ సినిమాని థియేటర్స్లోనే చూడండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫైనలీ ప్రేక్షకులు నిజంగా మీరు ఇన్ని రోజులు మేము ప్రమోషన్స్ వేశాం కరెక్ట్గా రిలీజ్కి ముందు రోజు ఇంత చేసాం జనం వస్తారా చాలా కష్టం అయిపోయింది కదా థియేటర్స్ తీసుకురావడం అనేది అనిపించింది కానీ మీరందరూ వచ్చి సినిమాని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చాలా అందరికీ ఒక తెలియని ఎనర్జీ ఇచ్చింది మంచి ఓపెనింగ్ ఇచ్చారు అట్ ది సేమ్ టైం సినిమా చాలా బాగుందని చెప్తున్నారు సో మీరు బాగా ఓన్ చేసుకున్నారు సో టాలీవుడ్ ప్రేక్షకులకి తెలుగు మూవీ లవర్స్కి చాలా థ్యాంక్స్ అలానే మీడియా రివ్యూ రైటర్స్ కానీ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు అండ్ వన్ మోర్ థింగ్ రాజేష్ గారి గురించి చెప్పాలి ఎందుకంటే ఆయన సినిమా చూసి ఈ సినిమా హిట్ సినిమా అని అందరికీ ఒక మంచి ఎనర్జీ ఇచ్చారు రాజేష్ గారు సో రాజేష్ గారికి చాలా చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో యా సో మీరందరూ నన్ను బ్లెస్ చేశారు ఇలానే నా ఇంక మీట నేను కూడా కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మంచి సినిమాలు చేస్తాను అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఎ డిఫరెంట్ ఆది ఫ్రమ్ నౌ అండ్ ఫర్ షూర్ వీల్ ప్లాన్ బెటర్ కొంచెం మంచి బాగా ప్లాన్ చేసుకొని అన్ని జాగ్రత్తగా అన్ని అన్ని కేర్ తీసుకొని చేస్తాం సో థ్యాంక్ యూ అండ్ హ్యాపీ న్యూ ఇయర్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి అండ్ అండ్ ఇంకోటండి అలానే నాన్నగారు ఫ్యాన్స్కి అంటే నా నాకు నన్ను ఇష్టపడే వాళ్ళకి సో థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గారు వెరీ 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 హ్యాపీ ఫర్ యూ గారు ఒక బ్లాక్